ఆహ్, గౌతమ్ గారు చెప్పండి. విన్నర్ అసలు మీ మీ అసలు మీ బాడీ లాంగ్వేజ్ ఏంటండి? మీ background body language cinema shooting లాగా ఉంది నాకైతే మిమ్మల్ని చూస్తుంటే. యెస్ చెప్పండి. <laughs>
Sorry, please forgive me. Thank you and love you.
Love you so much. Love you so much. చెప్పండి. చెప్పండి గౌతమ్ గారు.
ఇది నా ఫస్ట్ క్లాస్ మ్యామ్ ఇక్కడ జాయిన్ అయింది. నేను ఇక్కడ యూఎస్ లో ఉంటాను, మాస్టర్స్ చేస్తుంటాను.
యెస్. వావ్! అమేజింగ్. అమేజింగ్. హ్మ్. చెప్పు నాన్న.
సో నా ఎడ్యుకేషన్ లోన్ కోసం జాయిన్ అయ్యాను. నేను క్రియేషన్ బుక్ లో ఎలా రాసుకున్నానో సేమ్ అట్లే జరిగింది.
ఆ!
Hundred
Why not? Amazing. Gautam గారు ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ టైమ్ జాయిన్ అయ్యారు. ఈ క్లాస్ వల్ల ఉపయోగం ఉందంటారా? మీ లైఫ్‌కి ఉపయోగపడిందా?
యా హండ్రెడ్ పర్సెంట్ నా మైండ్ చాలా క్లియర్ చేసుకున్నాను.
హండ్రెడ్ యాహ్! అందుకని హీరోలా కనిపిస్తున్నారు మా కళ్ళకి ఇక్కడ. <laughs>
అంటే యూజువల్ గా లాస్ట్ ఇయర్ ఆగస్ట్ కే మీ ఆన్లైన్ క్లాసెస్ చూసి ట్రై చేశాను, చాలా వచ్చింది నాకు Results.
Okay. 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 Oh!
YouTube classes చూసి చేశాను, చాలా వచ్చాయి రిజల్ట్స్.
Excellent. Beautiful.
So ఈ రోజు కూడా రాసుకున్నాం. ఈ రోజు బ్లూ బ్లూ టీ షర్ట్ వేసుకుని మీతో మాట్లాడతాను. అది కూడా Class last day మాట్లాడతానని ఫస్ట్ డేనే రాసుకున్నాను.
Okay. Look at that. చూసారా మీరు బ్లూ అన్నారు. నాకు కూడా బ్లూ బ్లూ అనుకున్నా. చూసారా మరి? <laughs>
ఫస్ట్ డేనే రాసుకున్నాను నేను, మీకు లాస్ట్ డే మాట్లాడాలనేసి కరెక్ట్ గా లాస్ట్.
అమేజింగ్ గౌతమ్ గారు. ఇదే స్పీడ్‌తో వెళ్ళండి. ఇదే క్రియేషన్‌తో వెళ్ళండి. క్లీన్ చేసుకోండి. ఇన్నర్ చైల్డ్ అంటే ఎవరో అర్థమైంది కదా మీకు.
యా.
లవ్లీ. లవ్లీ.